నెల్లూరులో అంగరంగ వైభవంగా ఊరిబిండి ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. నగరంలోని మాగుంట లేఅవుట్ నందుగల టీచర్స్ కాలనీ మొదటి వీధిలో ఉన్న ఊరిబిండి ప్రభాకర్ రెడ్డి కార్యాలయంలో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. వివిధ మండలాల నుండి ఆయనను అభిమానించే అభిమానులు భారీగా తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. స్టూడియో ఎన్ ఛానల్ నెల్లూరు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ శ్రీనివాస్ రెడ్డి మరియు ఇతర మీడియా ప్రతినిధులు కూడా ప్రభాకర్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా స్టూడియో ఎన్ ఛానల్ ప్రతినిధి శ్రీనివాసులు రెడ్డి కేక్ కట్ చేసి ప్రభాకర్ రెడ్డికి తినిపించడం జరిగింది. అనంతరం ప్రతి ఒక్కరు కూడా ఆయనను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. మంచి మనిషిగా ప్రతి ఒక్కరికి తన వంతు సహాయ సహకారాలు అందించిన గొప్ప వ్యక్తిగా ప్రతి ఒక్కరి గుండెల్లో ప్రభాకర్ రెడ్డి ఒక సుస్థిర స్థానం సంపాదించుకున్న విషయం తెలిసిందే. అందుకే ఆయన పుట్టినరోజు అని తెలుసుకుని ఎంతో మంది తరలివచ్చి శుభాకాంక్షలు తెలిపారు.